ఆ హాస్పిటల్ వాళ్ళకి ఎవరైతే స్పాన్సర్ చేశారో వాళ్ళు కూడా చెప్పదలుచుకున్నా, ఎవరికి ఉండాల్సింది వాళ్ళకి ఉంటుంది. ఐఎంఏ అయితే వాళ్ళు డాక్టర్స్ కావచ్చు, అయితే కావచ్చు. ఈరోజు ఇలా పెద్ద మహాసభ జరుగుతూ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు వస్తున్నారు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం అన్ని సంఘాలు కలిసి జరుగుతూ ఉందని చెప్పి మేము ఆ హాస్పిటల్ తెలియజేశాం. ఆ హాస్పిటల్ యాజమాన్యానికి వాళ్ళ పిఆర్ఓల ద్వారా తెలియజేశాం. అయినప్పటికీ అదే రోజు, అంటే మేము డేట్ మార్చమన్నాం అంతే, అసలు ఆపమల్లా, డేట్ మార్చమన్నాం. అదే రోజు పెట్టారంటే, అంటే 250 మంది కావాలా, 2500 మంది కావాలా? ఇప్పుడు మాతో అవసరం లేదు కదా, ఇక మా కాడికి రారు కదా వాళ్ళు. ఆ పిఆర్ఓలు కానీ ఆ హాస్పిటల్ వాళ్ళు కానీ సరిగ్గా నెల 15 రోజుల క్రితం ఇదే హాస్పిటల్ యాజమాన్యం మన పల్నాడులో ఒక డివిజన్ లీడర్సు పని వెళ్తే హాస్పిటల్కి వాళ్ళతో మాట్లాడుతూ ఆ హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళు ఏమన్నారంటే, కుక్కలకైనా పెడతాం కానీ అన్నం ఆర్ఎంపీలకి పిలిచి అన్నం పెట్టం, అలాంటి మోసగాళ్ళు ఆర్ఎంపీలు అని చెప్పి నానా రకాల మాటలు అన్నారు ఆ హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళు. మరి ఈరోజు అక్కడ పెట్టబెట్టారు అంటే వాళ్ళు ఆర్ఎంపీలు కాదా? పైగా అదే రోజు మళ్ళీ సరే మాకు వీళ్ళకంటే మనస్పర్ధలు ఉన్నాయి, మీకేమైంది అయ్యా, మీకేందో అక్కడ పెద్ద మహాసభ జరుగుతుందంట, మరి ఒక రోజు ఆగి పెడతాం అనొచ్చు కదా, అంటే ఇంక మాతో అవసరం లేదనమాట. వస్తారు కదా పిఆర్ఓ మా కాడికి రావాలి. మేము కూడా రేపు ఇప్పుడు ఇది సక్సెస్ మీట్ ఉంది, ఇప్పుడు నిన్న మహాసభ, ఈరోజు జరిగిన మహాసభ గురించి సక్సెస్ మీట్ ఉంది ఒక వారం రోజుల్లో. ఆ రోజు మన పల్నాడు జిల్లాలో ఉన్న లీడర్స్ మొత్తం, ఈ ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న లీడర్స్ మొత్తం ఈ జరిగిన దానికి ఎలా చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఆ రోజు మేము కూడా ఆ హాస్పిటల్ ఎలా స్పందించాలో, ఆ హాస్పిటల్ పిఆర్ వచ్చినప్పుడు ఎలా స్పందించాలో, మేము కూడా ఎలా బైకాట్ చేయాలో ఆ ఆలోచనలో ఉన్నాం. ఆ పని గ్యారంటీగా చేస్తాం. ఎవరికి ఉండాల్సిన స్థాయిలో వాళ్ళకు ఉంటుంది. ఆర్ఎంపీలు అంటే కుక్కలు, అనాథలు, అనాథలకైనా పెడతాను, కుక్కలకైనా పెడతాను, కానీ ఆర్ఎంపీలు మాత్రం పెట్టను అని అన్న యాజమాన్యం ఈరోజు మరి వాళ్ళు అవతల వాళ్ళు మరి ఆర్ఎంపీలని పెట్టారా, లేకపోతే వేరే ఏందా మీరు అనుకున్న దానికి పెట్టారా? మేము కూడా మా సభ్యులకి పిలుపునిస్తాం. మేము కూడా ఆ పిఆర్ఓలు ఆ హాస్పిటల్ వాళ్ళు వస్తే ఎలా ప్రవర్తించాలో, ఆ హాస్పిటల్ పేరు చెప్పి ఇక్కడికి వస్తే మా దగ్గరకు వస్తారు కదా, మా సభ్యుల దగ్గరికి, నాకాడ రాపోవచ్చు, మా సభ్యుల దగ్గరకు వస్తారు కదా, అప్పుడు ఎలా సమాధానం చెప్పాలో ఏం చేయాలో మేము చెప్తాం.